MEGA DIGITAL NEWS, న్యాయం కోసం ప్రతి అక్షరం, న్యాయం కోసం ప్రతి అడుగు.
RTC బస్ పాస్ ధరల పెంపుకు నిరసనగా తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత ఆధ్వర్యంలో బస్ భవన్ ముట్టడి. MEGA DIGITAL NEWS Telangana రాష్ట్ర ఇన్ఛార్జ్ చిలక సైదయ్య. హైదరాబాద్ లో పెద్ద ఎత్తున తెలంగాణ జాగృతి కార్యకర్తలతో కలిసి బస్ భవన్ ను ముట్టడించిన ఎమ్మెల్సీ కవిత. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బలవంతంగా అరెస్ట్ చేసిన పోలీసులు. ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై ప్రభుత్వం పెనుభారాన్ని మోపింది. విద్యార్థులు, చిరుద్యోగులపై తీవ్రంగా ఆర్థిక భారం పడుతుంది. బస్ పాస్ ధరలను పెంచి ప్రజలపై గుదిబండను మోపారు. అనేక రూట్లలో విద్యార్థుల కోసం బస్సులు నడపటం లేదన్న ఫిర్యాదులు వస్తున్నాయి. ప్రజలను దోచుకోవటానికి ప్రభుత్వం అలవాటు పడింది. హైదరాబాద్ లో అనేక రోడ్లలో బస్సులు సరిపడా బస్సులు లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవట్లేదని ఆమె అన్నారు.
మహిళలు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి.